సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడలోని వైష్ణవి ఫంక్షన్ హాల్ నందు వికసిత్ భారత్ వికసిత్ బడ్జెట్ అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి బిజెపి ఎంపీ శ్రీ ఈటల రాజేందర్ బడ్జెట్లో అనేక రకాల సామాజిక కార్యక్రమాలు మరియు ఒక లక్ష్యం ఎంత టైం పడుతుంది ఏజెండాగా పనిచేస్తూ దానికి అనుకూలంగా బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ప్రతి రూపాయి జవాబుదారితనంగా ఉపయోగపడతాయి. సదస్సును ఉద్దేశించి వివరించినారు. మరి ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి, జిల్లా అధ్యక్షులు బొబ్బ భాగ్యరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పులి సర్వోత్తమ రెడ్డి, జితేందర్, చల్లా శ్రీలత రెడ్డి, మన్మధ రెడ్డి, బూరా మన్సూర్ గౌడ్, కనకాల నారాయణ, బొలిశెట్టి కృష్ణయ్య, వంగవీటి శ్రీనివాసరావు, నూనె సులోచన, అంజి యాదవ్, యశ్వంత్ వేళంగి రాజు, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకి మరియు పెద్దలందరికీ, టీచర్స్ కి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు 24% ఉన్న జనాభా 8% తగ్గి ఆ 8% కూడా దేశంలో ఉండనిచ్చే పరిస్థితులు లేవు. రేపు ముందు ముందు అదే ఈ ప్రధానమంత్రి మోడీ గారు రాకపోతే ఇండియా పరిస్థితి కూడా అంతకంటే ఘోరంగా తయారయ్యేది. మీరు చూసిండ్రు, దాదాపు 5 కోట్ల మంది ఈ రోజు బంగ్లాదేశీలు వారి మిత్రులు పరిపాలిస్తున్న రాష్ట్రం నుంచి ఈ దేశంలోకి వస్తా ఉన్నారు. దీని అన్ని లేకపోతే ఈ దేశ భవిష్యత్ మొత్తం రేపు గాఢాంధకారమయ్యే పరిస్థితి ఉంది. ఈ ధర్మం ఉండాలన్నా, మన దేశం విశ్వగురు కావాలన్నా, ఈ రోజు మనం చూసినాం, మొన్న ఒక రోజు ప్రధానమంత్రి గారు ఫ్రాన్స్ పోతే పరిస్థితి. మీరు ఆలోచించండి, రేపు మీరు ఏ దేశ భవిష్యత్ కోసం వేసే ఓటని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు గిన సర్వోత్తమ రెడ్డి గారు గెలిచిన మరుక్షణం రేపు ముఖ్యమంత్రి పదవిని ఆశించేది, అధిరోహించేది గ్యారెంటీ అని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. దానికోసమన్నా, ఎందుకంటే గెలుపుకు మొదటి మెట్టు ఈ రోజు నల్లగొండ ఖమ్మంలో సర్వోత్తమ రెడ్డి గారి గెలుపు. కాబట్టి అందరూ కూడా ఇది నా ఎలక్షన్ కాదు, టీచర్ ఎలక్షన్ కాదు, ప్రతి ఒక్కళ్ళని కూడా బతిలాడాలి. ఈ రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాజేంద్ర అన్న ఎవ్వరు వదిలిపెట్టట్లే. ఫోన్ లో చూస్తే అన్న దండం పెడితేనే ఓటేయాలా మన
విమర్శించేది మీరు అని ప్రపంచ బ్యాంకు ఏజెంట్ అని చెప్పి మాట్లాడు, మీకు ఐడియా ఉండాలి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF దగ్గర దేశ ప్రజలను తాకట్టు పెట్టిండ్రు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణం ఇస్తే తప్ప రోడ్డు వేయలేరు, వరల్డ్ బ్యాంకు జీతగాడు అని మనం మాట్లాడుకున్నామా? కానీ ఈ 11 ఏళ్ల కాలంలో ఎన్నడన్నా భారతదేశం IMF fund కోసము, వరల్డ్ బ్యాంక్ ఫండ్ కోసము, ఏషియన్ డెవలప్మెంట్ ఫండ్ కోసము మోకరిల్లిన సందర్భం ఉందా? ఉందా? నో. ఇవాళ భారతదేశం ఆ స్థాయి నుంచి తానే శాసించే స్థాయికి ఎదిగింది. గదే వికసిత్ భారత్. మొన్న ఒక గొప్ప ఆర్థికవేత్త ఒక ఆర్టికల్ రాశాడు. ఆ ఆర్టికల్ ఏంటంటే, మీరు చూస్తారు బెంగాల్లో కరువు వచ్చింది అని. 1972, 1973 మేము చిన్న పిల్లలం, భయంకరమైన కరువు వచ్చింది దేశంలో. మీకు ఐడియా ఉండాలి. సుట్టపోవడంతో తప్ప వడ్లు బియ్యం దొరకకపోతుంది. కనుకనే తెల్ల జొన్న గడక, మొక్కజొన్న గడక, పచ్చిజొన్న గడక తిన్నాను తప్ప ఇంకా గరీబోళ్ళు రాగడి మట్టే తిని బతికిల్లని చెప్పి చరిత్ర చెప్తుంది. బెంగాల్లో ఆకలి చావులు ఎక్కడ మేము చూసాం. కానీ ఇవాళ భారత్ ప్రపంచంలో ఏ దేశానికి ఆకలేసినా అన్నం పెట్టగలిగే సత్తా భారత్ ఉంది. మన చుట్టూ అనేక దేశాలు ఉన్నాయి. ఇంకో పక్కకు పాకిస్తాన్ మనం చూసినాం. కరోనా వచ్చిన తర్వాత 80 కోట్ల ప్రజానికానికి, 80 కోట్ల ప్రజానికానికి మా ప్రజలకు 5 కిలోల చొప్పున బియ్యం ఇచ్చి ఆకలి తీర్చామని చెప్పి అన్నం పెడుతున్న దేశం భారతదేశం కాదు. అంతేకాదు, ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రపంచంలో ఏ దేశానికి ఆకలి వచ్చిన అన్నం పెట్టగల సత్తా సంతరించుకున్నది కానీ భారతదేశానికి కానీ ఆకలి వస్తే అన్నం పెట్టగలిగే సత్తా ప్రపంచంలో ఏ దేశానికి లేదనే విషయం ఇవాళ వాళ్ళు రాశారు. మీరు ఈ మధ్య చూస్తున్నారు. టైం ఎంత అవుతుంది? ఏం పేరు మనకు? గ్రామ సచివాలయాలు, అంగన్వాడీ కేంద్రాలు, చౌరస్తాలో వెలిగేటువంటి బల్బులు, చివరికి చనిపోతే పెట్టే శ్మశాన వాటికలు, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం 5% ఇస్తుంది. చివరికి ఇంకో విషయం తెలుసా? గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలో కూడా వచ్చినట్టు 15th finance commission నిధులు రాకపోతే జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మీరు ఎప్పుడన్నా మీరు ఎక్కువ హైదరాబాద్ వస్తారు, ఎందుకంటే నల్లగొండలో ఎక్కువ హైదరాబాద్ స్టేషన్ పోయి చూడండి. ఏంటి వికసిత్ భారత్? మనకు కాలం నాడు కట్టిన రైల్వే స్టేషన్లు అవి. ప్రతి సంవత్సరం 50 లక్షలు, కోటి రూపాయలు పెట్టి ఆ నల్ల పోతే నల్లాలు పెట్టుడు, టైర్లు బాగా టైర్లు చేసుడు, సున్నం వేసి తప్ప ఏమన్నా ఇది ఇప్పటి అవసరాలకు అనుగుణంగా, అప్పటి అవసరాలకు అనుగుణంగా స్టేషన్లు కానీ ఇప్పటి అవసరాలకు అనుగుణంగా కట్టిండ్రా? స్టేషన్ పోవాలంటే ఇట్లా మూసుకొని పోవాలి, మూసుకొని పోవాలి. మీరు ఎప్పుడైనా పోయి మీరు చర్లపల్లి రైల్వే స్టేషన్ చూడండి. మీ దగ్గర ఏంటి మన ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎట్లా ఉందో ఇవాళ చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అట్లే ఉన్నది. 400 మీటర్లు చెప్తున్నా. మీకు ఎన్ని రోడ్లు ఉన్నాయి ఇక్కడ? ఖమ్మం పోవడానికి 2 రోడ్లు ఉన్నాయి కావచ్చు. నేషనల్ హైవేస్ నల్గొండ మిర్యాలగూడ హైవే కావచ్చు, ఇవాళ గట్లకపోయే ఖమ్మం హైవే కావచ్చు, ఇంకోటి కావచ్చు. అసలు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నమాట వాస్తవం కాదా? 1947 to 2014 ఎన్ని వేల కిలోమీటర్ నేషనల్ హైవేస్ ఉన్నాయో ఈ 10 సంవత్సరాల కాలంలో అంతకంటే ఇంకో 10,000 నేషనల్ హైవేస్ ఎక్కువ నిర్మించుకున్నటువంటి దేశం ఈ దేశం. అంతకుముందు 76 ఎయిర్పోర్ట్లు ఉండే, ఇవాళ 150 ఎయిర్పోర్ట్లు అయినాయి. 150. ఇవాళ జనరల్గా అప్పు చేసి పప్పు చేయమంటారు. అప్పు చేసి తెచ్చిన అప్పు బియ్యం సబ్సిడీ కోసం ఖర్చు పెడితే, కరెంటు సబ్సిడీ కోసం ఖర్చు పెడితే ఆ దేశం బాగు అంటే ఎక్కువ అసెట్స్ క్రియేట్ చేసే దాంట్లో దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. మా ఆడిటర్ చెప్తారు, 2014 పూర్వం సంవత్సరానికి 2,50,000 కోట్లు, 2,80,000 కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసెట్స్ క్రియేట్ కోసం ఖర్చు పెడితే, ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత 11 లక్షల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఎక్కడికి ఎక్కడికి వస్తుందో మనం అర్థం చూడండి, ఎక్కడికి ఎక్కడికి వస్తుందో అర్థం చూడండి. ఎందుకని ఇలా దేశంలో రైలు మార్గాలు సింగిల్ లైన్ రైలు ఉంటే డబుల్ లైన్ అయినాయి, డబుల్ లైన్ ఉంటే త్రిబుల్ లైన్ అయినాయి, త్రిబుల్ ఉంటే ఫోర్ లైన్ అయినాయి, మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. ఇలా మొత్తం దేశంలో ఉన్న రైల్వే స్టేషన్ అని కూడా అప్డేట్ చేసుకొని ఫేస్ లిఫ్ట్ చేస్తా ఉన్నారు. అట్లా నేషనల్ హైవేస్ కూడా ఎంత ప్రమాణం. గ్రామ సచివాలయం, అంగన్వాడీ సెంటర్, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, శ్మశాన వాటికలు, చివరికి గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బందికి కూడా ఫైనాన్స్ రూపాయలు తప్ప ఇవాళ గ్రామాల్లో లేని పరిస్థితి వచ్చింది. ఆనాటికి ఈనాటికి పోలిక లేదు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, ఎయిర్పోర్ట్ల నిర్మాణంలో కావచ్చు, రైల్వే లైన్లు డబులింగ్ కావచ్చు, ట్రిపులింగ్ కావచ్చు, ఇవాళ ఈ బడ్జెట్ రూపకల్పన జరిగింది. తప్పకుండా రాబోయే కొద్ది కాలంలోనే ఇవాళ ఈ కేంద్రాలు సపోర్ట్ చేసే స్థాయికి వచ్చినామంటే మోడీ గారి ఆలోచన, దేశంలో రోజు రోజుకు పావర్టీ తగ్గుతున్నది కాబట్టి పూర్తి స్థాయిలో పావర్టీ లేని దేశంగా అంతరాయం లేని దేశంగా ఎదగాలని, ఆకలి కేకలు లేని దేశంగా ఎదగాలని, ప్రపంచ చిత్రపటం మీద నంబర్ 1 కంట్రీ ఎదగాలనే సంకల్పం తప్పకుండా ఇవాళ ఆశ కనపడతా ఉంది. కాబట్టి భారత
ఎన్నికల్లో నేను పులి సర్వోత్తం రెడ్డిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, ఇతర ఉపాధ్యాయ సంఘాల మద్దతు పోటీ చేస్తా ఉన్నా. మరి ఉపాధ్యాయ అధ్యాపక లోకాన్ని ఒకటే ఒకటి కోరుతా ఉన్నా, మీరు నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి సమస్యల పరిష్కారంలో నన్ను భాగస్వామి చేయాలని కోరుతా ఉన్నా. ప్రధాన సమస్యలు ఇవాళ 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 19 నెలలుగా పిఆర్సీ అమలు కాలేదు. దీనికి తోడుగా మరి సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న 20,000 మంది ఉద్యోగులు, అందులో కేజీబీ ఉపాధ్యాయులకు మినిమం బేసిక్ పే ఇప్పించడం, తర్వాత వారికి ఉద్యోగ భద్రత కల్పించడం, తర్వాత మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు 010 హెడ్ కింద వేతనాలు పొందలేకపోవడం వల్ల ఈ నెల 13వ తారీఖు నాడు వారు వేతనాలు పొందడం జరిగింది. మరి వారికి సకాలంలో వేతనాలు చెల్లించాలంటే 010 హెడ్ మీద వెంటనే జీతాలు మరి మంజూరీకి ఉత్తర్వులు ఇవ్వాలి. దాంతోపాటుగా కారుణ్య నియామకాలు, హెల్త్ కార్డుల మంజూరీ, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మోడల్ స్కూల్ అన్నింటినీ కూడా ప్రభుత్వ విద్యారంగంలోకి తీసుకొని రావాలని కోరుతా ఉన్నాం.